రాష్ట్ర వ్యాప్తంగా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అన్న కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర అన్న ప్రోగ్రాం మీ అందరికీ తెలుసు, యువకుల్లో ఉన్న క్రీడా స్ఫూర్తిని పెంచడానికి, ప్లస్ దీన్ని ఉట్టి క్రీడలానే కాకుండా ఆరోగ్యకరమైన జీవనాన్ని కూడా అలవాటు చేసుకోవడానికి క్రీడలు చాలా దోహదపడతాయని చెప్పి ఈ ఆడుదాం ఆంధ్ర అన్న కార్యక్రమం జరుపుతున్నారు. ఈ ఆడుదాం ఆంధ్ర ద్వారా పల్లెల్లో ఉన్న ప్రతి నిరుపేద నుంచి ప్రతి ఒక్కరు ఆడాలని ఉత్సాహం ఉండి ఆడలేక ఆగిపోయిన వాళ్ళందరూ కూడా క్రీడల్లో పాల్గొని వాళ్ళకున్న టాలెంట్ అనుకోండి, వాళ్ళకున్న క్రీడా స్ఫూర్తిని అనుకోండి పెంపొందించుకోవడానికి ఇది ఒక వేదిక అవుతుంది. మీకు తెలుసు, రాష్ట్రంలో నుంచి ఎంతోమంది క్రికెట్ ప్లేయర్స్ అనుకోండి, టెన్నిస్ ప్లేయర్ అనుకోండి, షటిల్ నుంచి మన పివి సింధు అనుకోండి, ఇలా రకరకాల వాళ్ళు మన రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటి చాలామందికి వాళ్ళకి ఆడే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ట్రైనింగ్ తీసుకోగలిగి వెళ్ళారు కాబట్టి వాళ్ళు క్రీడల్లో రాణించగలిగారు. చాలామందికి రాణించాలని ఉన్నా ఆ ఒక ప్లాట్ఫామ్ సరిగ్గా లేక వెళ్ళలేక చాలామంది అక్కడ ఆగిపోతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఆడుదాం ఆంధ్ర ఒక క్రీడా వేదిక అవుతుంది. ఎవరైనా సరే మనం క్రికెట్, బ్యాడ్మింటన్, ఖోఖో, కబడ్డీ ఈ సెగ్మెంట్స్లో క్రీడలు జరపడం జరుగుతుంది. ఈ ఆడుదాం ఆంధ్ర ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి ఏడాది డిసెంబర్లో ఇలాగే జరపాలన్నది ముఖ్యమంత్రి గారి ఆదేశం. రేపు దీని ద్వారా ఆల్రెడీ క్రికెట్ ఆడే వాళ్ళకైతే మనం ఐపీఎల్ టీమ్ చెన్నై సూపర్ కింగ్స్తో పాటు టైఅప్ అయినాం, బ్యాడ్మింటన్కి టైఅప్ అయినాం, ప్రో కబడ్డీలో కూడా మనం టైఅప్ అయినాం. కాబట్టి ఎవరు వాళ్ళ ప్రతిభను బట్టి వాళ్ళు కనుక బయటకు వస్తే వాళ్ళకి ఆ క్రీడా దీంట్లో ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రాష్ట్ర స్థాయిలోను, జాతీయ స్థాయిలోను, అంతర్జాతీయ స్థాయిలోను తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆడుదాం ఆంధ్రాలో సుమారుగా 12 కోట్ల నగదు ద్వారా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా చాలామంది నిరుపేదలకు కూడా, ఒకవేళ ఆడే క్రీడాకారులు ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దీనికోసం ఈ క్రీడను కూడా ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర ప్రత్యేకంగా అందరం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అందరం ఒక పండగలా జరుపుతున్నాం. దీని ద్వారా యువకుల్లో కూడా మంచి రెస్పాన్స్ కనిపిస్తుంది. దీన్ని కొంచెం కంటిన్యూ చేయడానికి మా వంతుగా మా నియోజకవర్గంలో కార్తిక్ ప్రీమియర్ లీగ్ అని చెప్పి వచ్చే నెల జరపడం జరుగుతుంది. ఇది క్రికెట్లో ప్రస్తుతానికి మొదటి దీంట్లో క్రికెట్లో పెట్టి క్రికెట్ టీమ్స్ని తయారు చేసి, ఓన్లీ ఇది కాకపోతే మేమేమి దీన్ని జిల్లా స్థాయిగా పెట్టలేదు, రాష్ట్ర స్థాయిలో పెట్టలేదు. ఇది ఒకటి శ్రీశైలం నియోజకవర్గ ప్రజల కోసం మాత్రమే. అంటే బెనిఫిట్ ఏదో మా స్వార్థానికి మేము కూడా మా నియోజకవర్గ ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, యువకులకు ఒకటి చేయాలన్న ఒక సదుద్దేశంతో ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్ కూడా ప్రతి ఒక్క క్రీడాకారులకి ఒక టీముకి సుమారుగా 10,000 ఖర్చుతో ఒక క్రికెట్ కిట్తో పాటు ఆ కిట్ తీసుకున్న క్రీడా టీమ్స్ అన్నిటితో పాటు వచ్చే నెల టోర్నమెంట్ జరిపి సుమారుగా 1,00,000 రూపాయలు మొదటి బహుమతిగా, రెండో బహుమతిగా 50,000, మూడో బహుమతికి 20,000, నాలుగో బహుమతిగా 10,000, అలాగే పాల్గొన్న ప్రతి వారికి రిప్రజెంటేటివ్ సర్టిఫికేట్స్, ట్రోఫీస్ ఇలా పెట్టి చేస్తున్నాం. దీంతో పాటు రానున్న మిగతా వాటిలో కూడా కబడ్డీ, వాలీబాల్ వీటికి కూడా క్రీడలు నిర్వహించాలని కూడా అనుకుంటున్నాం. ఇదంతా కూడా ఎందుకంటే చాలామంది యంగ్స్టర్స్కి పాల్గొనాలని ఉండి చేయాలని ఉన్న వాళ్ళు ఆగిపోతున్నారు క్రీడల్లో. ఈ ఉట్టి ఆటల్లోనే కాదు, రేపు చేసే వాటిలో కూడా చాలామంది మా దగ్గర నేషనల్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, స్టేట్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి యువకులు ఎవరైనా ఉంటే కూడా, ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు ఉంటే కూడా మా సొంత ఖర్చులతో వాళ్ళని కూడా ఎవరైనా ఇట్లా సెలెక్ట్ అయ్యే వాళ్ళు కనుక సెలెక్ట్ అయిన కాపీస్ వాళ్ళు తీసుకుని వస్తే వాళ్ళకి ఆర్థిక సాయం చేసి వెళ్ళాల్సిన గమ్యానికి వాళ్ళకి చేరుకునే విధంగా సాయం కూడా చేయడం జరుగుతుంది. Thank you. టీంలు వచ్చిన అన్ని టీంలకు కిట్లు ఇవ్వడం కోసం అని చెప్పి రెడీ అయి ఉన్నాము. ఇప్పటికి ఆల్రెడీ దగ్గర దగ్గర 70 కిట్లు ఆల్రెడీ ఇచ్చున్నాము. ఇప్పుడు ఇంకా కూడా ఇస్తున్నాము. మాకేం దీనికి లిమిట్ ఏం పెట్టుకోలేదు, 50, 100, 200 అని ఏమనుకోలేదు. ఎన్ని టీంలు వస్తే అన్ని టీంలు మా కాన్స్టిట్యున్సీలో ఎన్ని శ్రీశైలం అనుకోండి, ఆత్మకూరు అనుకోండి, వెలుగోడు, బండాత్మకూరు, మహానంది, వాటికి అందరూ క్రికెట్ ఆడారు కాబట్టి క్రికెట్ ఆడని వాళ్ళకి వేరే స్పోర్ట్స్ కూడా ఇమీడియట్గానే 15th తర్వాత నుంచి మళ్ళీ ఆ స్పోర్ట్స్ కూడా పెట్టదలుచుకున్నాను. సో వాలీబాల్ ఒక దగ్గర అంటే ప్రతి మండలంలో ఒక స్పోర్ట్ కండక్ట్ చేయాలన్నది అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఆత్మకూరులో క్రికెట్ జరుపుతున్నాను, వెలుగోడులో ఇంకొక యాక్టివిటీ, అక్కడ కబడ్డీ అయితే కబడ్డీ అవుతుంది, అది వాలీబాల్ అట్లా. మహానందిలో ఒక స్పోర్ట్, బండాత్మకూరులో ఒక స్పోర్ట్ పెట్టాలి, శ్రీశైలంలో ఒకటి పెట్టాలని అనుకుంటున్నాం. ఇలా అంటే అది కూడా ఎందుకు పెడతారంటే అన్ని మండలాల వాళ్ళకి కూడా అంటే వాళ్ళ మండలంలో ఒక యాక్టివిటీ జరిగినట్టు ఉంటుంది, వాళ్ళ సొంత చోట ఆడుకున్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా జనాలకి, దానికోసం కూడా అదొకటి అలా ఏర్పాటు చేయడం జరిగింది.